హెవీ లుక్ వచ్చేస్తుంది. చూడండి, మనకు ఇది నష్యం కలర్లో మనకు గోల్డ్ కలర్ థ్రెడ్తో మనకు ఇది వర్క్ చేసిన స్టోన్స్ కూడా గోల్డ్ కలర్ థ్రెడ్తో వచ్చేసినాయి. తర్వాత ఇది లైట్ వెయిట్ ఉంటుంది మనకు. చూడండి ఇది ఎలా ఉంది చూడండి, క్రాప్ టాప్ చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ బ్లూ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్ చెమ్కి వచ్చేసింది. చూడండి, హ్యాండ్స్ కావాలంటే లోపల వైపు ఉంటే మనం హ్యాండ్స్ అనేది వేసుకోవచ్చు. హాయ్ హలో నమస్తే, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. తర్వాత ఇంకొకటి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా, సునీతా ధరూర్ అజ్మీరా నుంచి మాట్లాడుతుంది అనే విషయం కూడా మీకు ఆల్రెడీ తెలుసు. మీ అందరికి హాయ్ అని చెప్పిన అనే విషయము తెలుసు. ఈరోజు మాత్రం మీకు crop tops and long gowns గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, మనకు క్రాప్ టాప్ ఇక్కడి నుంచి కొనుక్కున్నా నేను, ఎక్కడి నుంచే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్, మస్తు మస్తు కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ కొనుక్కున్నా కదా, ఇది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. నేనైతే దీంట్లో నుంచి అన్నీ కొనుక్కుంటూ కూర్చున్న సెట్లు మా ఇంట్లో ఇప్పుడు బీరువాళ్ళు నిండుతున్నాయి అన్నీ కొనుక్కుంటూ పోతే. ఇప్పుడు గౌన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఇక్కడ చూడండి, మనకు 550 నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది వస్తుంది. చూడండి, క్రాప్ టాప్స్ గౌన్స్ నుంచి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చూద్దాం ఇక గౌన్స్ అనేది ఎలా ఉంది అనేది. చాలా న్యూ మోడల్స్ వచ్చినాయి ఈ వీక్లో మనకు. చూడండి, కింది వైపు ఏమో మనకు చూడండి, ఆల్రెడీ నేను అజ్మీరా గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు. చూడండి, ఎల్లో కలర్లో మనకి ఆల్రెడీ ఇది షైనింగ్ క్లాత్లో వచ్చేసింది, వర్క్ కూడా వచ్చేసింది చూడండి, అంతా పూసల వర్క్ వచ్చేసింది ఇది మొత్తం చూడండి. ఆ తర్వాత సివ్లెస్లో వచ్చేసింది. ఆ తర్వాత ఇంకొకటి చూపిస్తాం మీకు, దీంట్లో మోడల్స్ అనేది చూడండి, దీంట్లో వెరైటీ మోడల్స్ చూడండి. దీంట్లో వెరైటీ మోడల్ వచ్చి ఇక్కడ మళ్ళీ రంధ్రం వచ్చేసింది, దీంట్లో మళ్ళీ ఇక్కడ మనకు డిజైన్ వచ్చేసింది, ఈ పైన కూడా డిజైన్ అనేది వచ్చేసింది, దీనిపైన దుపట్టా వచ్చి మళ్ళీ ఇలా వచ్చేసింది, సేమ్ నెట్లో మోడల్లో వచ్చేసింది. చూడండి, ఇవే మోడల్స్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న. గౌన్స్ క్రాప్ టాప్స్ అనేవి 2 days 3 days 1 week లోపల వచ్చేస్తాయి అని చాలా న్యూ మోడల్స్ ఇవి. వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు అనేది కూడా చాలాసార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. ఇక్కడ మనకి క్రాప్ టాప్సే కదా, శారీస్ అండ్ కుర్తీస్, లెహంగాస్ అన్ని వెరైటీ వండర్ఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్లు మనకి అజ్మీరాలో దొరుకుతాయి. అది కాక మనకు ఇక్కడ గ్యారంటీ వాళ్ళు, ఫ్యాక్టరీ వాళ్ళు చూడండి, ఫ్యాక్టరీ వాళ్ళు ఏం చేస్తారు, అందరూ హోల్సేలర్స్కి ఇస్తారు. అలాంటి ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి మనం ఇంట్లో ఉన్న వాళ్ళకు మనం ఇచ్చేసినామనుకో ఈజీ, ఇంకా మనకు అంత ఆప్షన్ ఇచ్చిండ్రు, సారీ మనకి ఇంత ఆప్షన్ ఇచ్చిండ్రు అజ్మీరా ఫ్యాక్టరీ వాళ్ళు. మనకు డైరెక్ట్గా ఇంట్లో పర్చేజ్ చేసుకునే తొల్లకి ఆప్షన్ అనేది ఇచ్చిండ్రు. ఎంత బెస్ట్ ఆప్షన్ ఇది. తర్వాత ఇది లైట్ వెయిట్ ఉంటుంది మనకు. చూడండి ఇది ఎలా ఉంది చూడండి, క్రాప్ టాప్ చూడండి, దీని బ్యూటిఫుల్ కలెక్షన్ బ్లూ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్ చెమ్కీ వచ్చేసింది. చూడండి, హ్యాండ్స్ కావాలంటే లోపల వైపు ఉంటే మనం హ్యాండ్స్ అనేది వేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ దీనికి దుపట్టా మళ్ళీ దుపట్టా కూడా మనకు నెట్లో వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు చూపిస్తా. అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఈ సారీ మాత్రం సూపర్గా ఉన్నాయి మీకు. చూడండి, నష్యం కలర్లో వచ్చింది చూడండి. తర్వాత పూసలు వచ్చినాయి, గోల్డ్ కలర్ పూసలు చెమకీలలో చూడండి. చూడండి, ఇది దీనికి బెల్ కలర్ స్లీవ్స్లో వచ్చేసినాయి చూడండి. చూస్తున్నారు కదా, బెల్ కలర్ స్లీవ్స్లో వచ్చేసినాయి. దీని కిందిది వచ్చి చూడండి మనకు ఎలా వచ్చింది షరారా. చూడండి, షరారా వచ్చి ఎలా వచ్చింది, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదేమో పైన, ఇదేమో కింద. దీనిపైన దుపట్టా మాత్రం ఇలా వచ్చింది చూడండి. చూడండి, వన్ సైడ్ దుపట్టా వేసుకుంటాం కదా, మనకు గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అజ్మీర్ అనేది మీరు ఇంటికాడ ఉండి పర్చేజ్ చేయొచ్చండి, టెన్షన్ లేదు అసలుకి. ఎంత పెద్ద ఫ్యాక్టరీ ఇది. ఇక్కడ మనకు శారీస్, కుర్తీస్ అన్నీ దొరుకుతాయి. ఇవే దొరకవే అనేది కాదు, మన క్రాప్ టాప్సే కాదు, అన్నీ దొరుకుతాయి. ఒక్క చోట నుంచి అన్నీ కొనుక్కోవాలంటే అది అజ్మీర్ అని వన్ ఆఫ్ the best అని కూడా చెప్తాను నేను. చూడండి, నెక్స్ట్ మనకు చూడండి ఎలా ఉంది అనేది మొత్తం గోల్డ్ కలర్ చెమ్కీలతో వచ్చేసింది. ఇది పూసలు వచ్చేసినాయి, మళ్ళీ డైమండ్స్ వచ్చేసినాయి. చూడండి ఎలా ఉంది, ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంది అసలుకి. చూడండి, తర్వాత దీన్ని కింది చూద్దాం, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. ఇది మీరు చూసినారంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి, సూపర్గా ఉంది అసలుకి, చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్లో ఉంది ఇది, మనకు ఇంగ్లీష్ కలర్ అంటారు కదా ఆ దాంట్లో ఉంది ఇది. మనకి ఇక్కడొచ్చి మళ్ళీ ఇక్కడొచ్చి దీనిపైన మళ్ళీ ఇక్కడ వచ్చేసింది ఇది ఇట్లా. తర్వాత మనకు దీనికి సంబంధించిన దుపట్టా వన్ సైడ్ వేసుకుంటాం కదా మనము, దుపట్టా వన్ సైడ్ వేసుకునేది ఇది. ఆ తర్వాత బ్రైడల్ గౌన్ వేస్తాం మీకు. ఇది చాలా హెవీ లుక్ వస్తుంది మనకు. చూడండి, హెవీ లుక్ వచ్చేస్తుంది. చూడండి, మనకు ఇది నష్యం కలర్లో మనకు గోల్డ్ కలర్ థ్రెడ్తో మనకు ఇది వర్క్ చేసిన స్టోన్స్ కూడా గోల్డ్ కలర్ థ్రెడ్తో వచ్చేసినాయి. మనకు ఇలాంటి మోడల్స్ ఇక్కడ షాంపిల్స్ ఉన్నాయి, అక్కడ షాంపిల్స్, అక్కడ షాంపిల్స్, అక్కడ బోల్డ్ షాంపిల్స్ అనేవి ఫుల్గా ఉన్నాయి. నేను దాంట్లో కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నా. తర్వాత బ్లాక్ దానికి చూడండి ఎలా ఉంది, మనకు చాలా వెరైటీ మోడల్స్లో వచ్చేసింది ఇది. మనకి కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఇప్పుడు ఫంక్షన్కి ఎక్కడికైనా వేసుకుపోవడానికి కావచ్చు, ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మనకు. చూడండి, చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. నెట్ పైన మళ్ళీ దాని లోపల ఇది మళ్ళీ చూస్తున్నారు కదా ఎలా ఉంది అనేది. ఆ తర్వాత దీనిపైన మనకు ఇది వచ్చేసింది. ఆ తర్వాత దీని దుపట్టా వచ్చి నెట్లో వచ్చేసింది. చూడండి, బ్లాక్ బార్డర్ వచ్చేసింది. మీరు చూస్తున్నారు కదా, గౌన్స్ దొరుకుతాయి అండ్ క్రాప్ టాప్స్ దొరుకుతాయి, లెహెంగాస్ దొరుకుతాయి, కుర్తీస్ దొరుకుతాయి. ఇక్కడ నుంచి దొరకందంటూ ఏది లేదు. మెన్స్ వేర్, కిడ్స్ వేర్, మీకు ఏ బిజినెస్ చేయాలి అనుకున్న అజ్మీరా నుంచి మీరు తీసుకున్నారంటే మీకు టెన్షన్ ఉండదండి. ఫోన్ చేసినా మీకు తెలుగు వాళ్ళే మాట్లాడతారు. ఇది ఎక్కడుంది అజ్మీరా అని చాలామంది అడుగుతుంటారు. చూడండి, గుజరాత్ రాష్ట్రంలో Surat అనే సిటీలో మనకు Raghukul Textile Market అని ఉంది. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో అజ్మీరా అనేది ఉంది.
మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీకు అంత డీటెయిల్స్ అంతా మీకు చెప్పేస్తారు వాళ్ళు. ఓకేనా? మీకు ఎవరైనా కావాలి అనుకుని ఇంటికాడ నుంచి మీరు పర్చేజ్ చేయొచ్చు, టెన్షన్ లేదు. మీరు ఏ పిక్ సెలెక్ట్, మీరు ఏది సెలెక్షన్ చేసే ఫోటో అదే మీ ఇంటికి వస్తుంది. ఇది మాత్రం అజ్మీరా గ్యారంటీ. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.